హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome back to our channel love Gani all in one journey. ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారని అయితే నేను అనుకుంటున్నాను. ఇది బుధవారం ఆఫ్టర్నూన్ వ్లాగ్ అనమాట, మార్నింగ్ వ్లాగ్ కాదు. ఆఫ్టర్నూన్ అంటే 2, 3 to 3 దగ్గర నుంచి నైట్ మేము పడుకునే వరకు కూడా ఏమేం చేస్తాను అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. మీకు చాలా మోటివేటివ్గా ఉంటుందన్నమాట వీడియో అనేది, తప్పకుండా చూడండి. చాలా మీకు ఉపయోగకరమైన విషయాలు కూడా మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి కూడా చాలా యూజ్ అవుతుంది. ఇక్కడ నేను ట్యాప్స్ అనేవి మార్చాను అనమాట, అవి చూపిస్తున్నానులేండి మీకు. అయితే ఈ బుధవారం బుధవారం నాకు ఒక క్లీనింగ్ అనేది ఉంటుందన్నమాట, హౌస్ స్మాల్ క్లీనింగ్ లాగా. అంటే గురు, శుక్రు, శని 3 రోజులు కూడా నేనైతే నాన్ వెజ్ అనేది తినను, మ్యాక్సిమం ఇంట్లో కూడా వండను. కాకపోతే మా పిల్లలకి ఎగ్ అనేది మాత్రం బాయిల్ చేసి ఇస్తూ ఉంటాను అనమాట. పిల్లలు కదా, వాళ్ళ ముగ్గురికి అయితే ఎలాంటి కండిషన్ అనేది పెట్టను అనమాట. నా వరకే నేను పెట్టుకుంటాను కండిషన్ అనేది. అందుకని చెప్పనేసి ఇంకా నేనైతే క్లీనింగ్ అయితే బుధవారమే చేసేస్తాను అనమాట, 3 రోజులకి సరిపడా. ఇక్కడ వచ్చేటప్పటికి కిటికీలకి దోమలు వచ్చేస్తున్నాయండి. కిచెన్లో నుంచి మాకు మధ్యలో నుంచి గ్యాప్ ఉండడం వల్ల దోమలు అనేవి బాగా వచ్చేస్తున్నాయి అనమాట. అందుకని మెస్ కొడదాము అని చెప్పనేసి మా హస్బెండ్ మెస్ తీసుకొచ్చారు. దానికి చిన్న చిన్న చెప్పుల మేకులు ఉంటాయి కదా, అవి అయితే వేరుతున్నాను అనమాట. వాటితో కొట్టేస్తే అయిపోతుంది, మళ్ళీ ఈవినింగ్ అయ్యేటప్పటికి వచ్చేస్తాయి దోమలు. ఇప్పుడు ఏదో మెస్ అనేది ఫిక్స్ చేసేస్తే సరిపోతుంది కదా అని చెప్పనేసి అయితే ఆ మేకులన్నీ వేరుతున్నాను అనమాట. నేను కలిసిపోయినాయి, పెద్ద మేకులు చిన్న మేకులు అన్నీ కలిసిపోవడం వల్ల అలా ఇబ్బంది అయిపోతుంది అని చెప్పనేసి సపరేట్గా షఫిల్ అయితే చేసేసాను ఈరోజు. అలా చేసి ఆయనకి ఇస్తే ఆయన మెస్లో ఇది ఉంటుంది కదా, స్టిక్కర్ ఉంటుంది కదా, ఆ స్టిక్కర్ కొట్టుకుంటారులే అని చెప్పనేసి అయితే ఆయనకైతే ఇద్దామని మిగిలినవన్నీ అక్కడ పెట్టేశాను. ఆయనకి సంబంధించిన మేకులు ఆయన అడిగినవి అయితే ఆ ప్లేట్లో పెట్టి ఆయనకి ఇచ్చేసాను అనమాట. అయితే ఆ మినీ క్లీనింగ్ ఎలా ఉంటుంది ఈరోజు చూపిస్తాను. అసలు చాలా మధ్యలో పనులు వచ్చేసాయి అనమాట. అది అడుగుతున్నారు, ఇది అడుగుతున్నారు, అన్నీ అందించడమే సరిపోతుంది, నా పని అనేది స్టార్ట్ చేయకుండా. ఇంకా ఇక్కడ మళ్ళీ స్టార్ట్ చేశాను, మళ్ళీ పిలిచారనమాట. ఎందుకంటే నా బెడ్రూమ్లో ఉన్న మెస్సులు తీసేసి ఇవి ఎక్కువ హోల్స్ పెట్టలేదన్నమాట. మా పిల్లలు చింపేసినవి ఇవన్నీను. ఆ హోల్స్ తక్కువగా ఉన్నాయి ఏం చేశానంటే అవి కిచెన్లో పెడదాంలే, మళ్ళీ ఎందుకు కొత్తవి కొత్తవి తిరిగి బెడ్రూమ్లో వేస్తున్నాంలే అని చెప్పనేసి అయితే బెడ్రూమ్లోవి కిచెను మధ్యలో సందులా ఉంటుంది, దానికి పెడదాంలే అని చెప్పి ముందు ఆ రెండు వాష్ చేసేస్తే వాటర్ కారిపోతాయి, స్టిక్కర్లు అనేవి మేకులు కొట్టేసేలోపు అప్పుడు ఫిక్స్ చేసేయచ్చు అని చెప్పనేసి వచ్చాను అనమాట. అయితే మళ్ళీ
పని అనేది లేట్ అయినా పర్ఫెక్ట్గా అవ్వాలని అయితే నేను అనుకుంటాను అనమాట. ఈ పని అయిపోతుందిగా చాలే, నా పని నేను తర్వాత చేసుకుందాం అనుకున్నాను.
అనమాట ఎంత దుమ్ము వచ్చిందో, అసలు దుమ్ము కూడా కాదండి, ఇది నల్ల మస్సిలాగా ఉంటుంది అనమాట. మీకు వీడియోలో కనిపిస్తుంది, ఇంతకుముందు కూడా వచ్చింది, ఇప్పుడు కనిపిస్తుంది, నల్ల మసిలాగా వస్తుంది అనమాట. చాలా నీట్గా కనిపిస్తుంది కడిగితే మాత్రం, బయట వెలుతురు కూడా చాలా బాగుంటుంది. అదే మనకి మురిగ్గా ఉన్నప్పుడు మాత్రం కిటికీలకి ఉంటే బయట వెలుతురు కూడా రానివ్వదు అనమాట, చీకటిగా ఉంటుంది రూమ్ మొత్తం కూడా. అందుకని చెప్పేసి నేను సర్ఫ్ వేసి బాగా అయితే చీపురు కొట్టేస్తున్నాను. అడుగునుంది చూడండి, మీకు నల్లగా కనపడుతుంది, కానీ టైల్స్ రాయి మీద కలిసిపోతుంది అనమాట, మీకు డిఫరెన్స్ తెలియడం కోసం.
చాలా అంటే చాలా డస్ట్ ఉంటుంది అనమాట. అదంతా ఇంట్లోకి వచ్చేస్తుంది మనకి. ఈ మెస్సులు కానీ లేకపోతే, మెస్సులు ఉన్నా వస్తుంది, మెస్సులు లేకపోతే ఇంకెక్కువ వస్తుంది. చూసారా మెస్ ఎలా వచ్చేసిందో సర్ఫ్ వేసేసరికి మొత్తం అయితే చాలా నీళ్లు పడతాయి అన్నమాట. ఇంకా ఉంటుందండి, కడిగితే ఇంకా బాగా వస్తుంది. కాకపోతే కొంతలో కొంత బెటర్ కదా అని చెప్పనేసి చాలా వరకు వదిలించేసాను అనమాట. ఇంకా టైం కూడా లేదు కదా ఎక్కువ, లేదంటే నార్మల్గా అయితే కడుగుదామని అనిపించింది ముందు. కానీ నాకు వాటిని చూసి ఇంకా చిరాకు వచ్చింది, పూర్తిగా పోలేదని అనిపించి నేనైతే బట్టల బ్రష్ ఉంటుంది కదా, బట్టల బ్రష్తో కూడా కొట్టేస్తాను అనమాట. అలా కొడితే ఉన్నది కూడా పోతుంది కదా అని చెప్పనేసి మళ్ళీ మళ్ళీ తీసుకుని చేయడానికి వీలు అవ్వదు కదా. ఇప్పుడు ఎదురుకి పెడుతున్నాం కాబట్టి క్లీన్ చేసుకుని పెడితే అదొక దాని అంక చూస్తే అదొక సాటిస్ఫాక్షన్లా ఉంటుంది అనమాట. అదే ఇప్పుడు ఈ రూమ్లోంచి తీసుకెళ్ళి ఆ రూమ్లో పెట్టేస్తే ఇవన్నీ నీట్గా ఉంటాయి, మళ్ళీ దానికే పడుతుంది అనమాట. నా దృష్టి అయితే అలాగే ఉంటుంది, ఏదైతే నీట్గా లేదో దాని మీదే ఉంటుంది నా ధ్యాస, బాగున్న దాని మీద ఉండదన్నమాట. అందుకని చెప్పేసి ఎందుకు వచ్చిందిలే అని చెప్పి మళ్ళీ కింద పడేసి నేనైతే బట్టల బ్రష్తో అయితే కొట్టేస్తాను, బాగా బ్రష్ కొట్టేసాను అనమాట.
అలా బట్టలు బ్రష్ కొట్టినాకైతే ఇంకొంచెం నాకు సాటిస్ఫాక్షన్ అనిపించింది. లేదంటే చీపురుతో సరిగ్గా పోలేదేమో. కానీ మెయిన్ చాలా వరకు అయితే పోయిందిలేండి. ఇంకా స్టిక్కర్ల మీద కానీ అటు సైడ్ కార్నర్స్లో కానీ పోలేదు. అందుకని ఆ బ్రష్ పెట్టేసి అయితే నేను క్లీన్ చేసేసాను అనమాట. అప్పుడు నాకు నీట్గా కనిపించింది. లేదంటే అలా మరకలు అవే కనిపిస్తూ ఉంటాయి నాకు. అదో ప్రాబ్లం ఉందన్నమాట. ఇంకా అలా అయిపోయింది. ఇవైతే క్లీన్ చేసేసాను నేను, నీట్గా పక్కన పెట్టేశాను. వాటర్ అనేవి సైడ్కి కారిపోతాయి ఈ లోపు ఆయన స్టిక్కర్ కొట్టేలోపు అనేసి సైడ్ అయితే పెట్టేశాను అనమాట. ఎటు తిరిగి ఈరోజు హౌస్ క్లీనింగే కాబట్టి బాత్రూమ్స్ కూడా ఎటు తిరిగి మళ్ళీ కడుగుతాను అనమాట స్నానం చేసే ముందు. ఎందుకు ఇప్పుడు సర్ఫ్ నీళ్ళు ఉన్నాయి ఆల్రెడీ ఆటోమేటిక్గా అని చెప్పనేసి పైన గోడలు, టైల్స్ ఇవి కూడా మొత్తం సర్ఫ్ వాటర్ ఉంది కదా అనేసి కొట్టేశాను అనమాట. టోటల్కి ఈ బాత్రూమ్ కూడా క్లీన్ అయిపోయింది. ఇక నాకు ఇంకా ఈవినింగ్ అయితే మళ్ళీ పని లేదనమాట. ఇంకా ఆ వాష్రూమ్ ఒకటి క్లీన్ చేస్తే సరిపోతుంది. ఇది కూడా చూపించాలని అనుకోకండి, పనిలో పనిగా వచ్చింది కాబట్టి మీకు చూపిస్తున్నాను అనమాట. మెస్ల వల్ల కూడా మనకి యూజ్ ఉంది కదా, దోమలు అవి రాకుండా. అయితే ఇక్కడ ఇదిగో మెస్ తీసాను కదా, ఇక్కడ ఎలా ఉంది చూడండి పని, అసలు ఎంత వెలుతురు వచ్చిందో. అసలు మామూలుగానే వెంటిలేషన్ ఎక్కువ ఉంటుంది మా రూమ్కి సరిపడా, కానీ ఇది చూడండి తీసేటప్పుడు ఇంకా వెలుతురు వచ్చేసింది అనమాట. అలా నేను ఒక్కొక్క కిటికీ అనేది దుమ్ము దులిపేస్తున్నాను అనమాట, ఎటు తిరిగి మెస్సులు పెడుతున్నాం కదా అని చెప్పనేసి. ఇంకా అలా అన్ని కిటికీలు, హాలు, బెడ్రూమ్ కూడా మొత్తం స్టిక్కర్లు అయితే వేసేసామన్నమాట. నీట్గా చక్కగా చూడండి ఎంత వెంటిలేషన్ వచ్చి ఎంత క్లారిటీగా ఉన్నాయో. కొత్తవి కదా అలాగే ఉంటుంది. ఈ సమ్మర్ అయ్యేటప్పటికి ఇవి కూడా వాటిలాగా తయారైపోతాయి అనమాట. ఇంక ఇల్లు అయితే ఎలా చిందర వందరగా ఉందన్నమాట. మొత్తం క్లీన్ చేసుకోవాలి. వాషింగ్ మిషన్ వెనకాల తుమ్ము వెళ్ళిపోయింది. కిచెన్లో కూడా అంటించేసామన్నమాట, నీట్గా ఉంది చూడడానికి కూడా. సర్లే అని చెప్పనేసి ఇంకా హడావిడి అయితే అయిపోయింది. ఇంకా నా పని అనేది స్టార్ట్ చేశాను అనమాట. మా హస్బెండ్కి రాగి జావ అయితే కలిపిచ్చేసాను.
రాగి జావ కూడా నేను షార్ట్స్లో అప్లోడ్ చేశానండి, చాలా బాగుంటుంది. నార్మల్గా రాగి పిండిలో వాటర్ వేసి ఉప్పు వేసి మజ్జిగ వేసి తాగుతారు, లేదంటే పాలు బెల్లం వేసుకుని తాగుతారు కదా. అలా కాకుండా నేను కొంచెం పప్పులు యాడ్ చేసి డిఫరెంట్గా కొంచెం టేస్టీగా చేశాను. చిన్నపిల్లలు ఎవరైనా తాగని వాళ్ళు ఉంటే అలా ట్రై చేయండి, చాలా బాగుంటుందన్నమాట. ఏం లేదు, మీకు ఈజీగా చెప్పేస్తాను. ఇప్పుడు నార్మల్గా రాగి జావ ఎలా అయితే కాసుకుంటామో అలా రాగి పిండి మనకు వాటర్లో కలిపేసి రాగి జావ కలిపి అవి కాగిన తర్వాత మనం ముందుగా శనగలు పల్లీలు అనేవి బాయిల్ చేసుకుని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుని అటు పెట్టుకోవాలి. ఎప్పుడు జావ కాస్తే అప్పుడు కొంచెం గుప్పిడి గుప్పిడు ఆ గింజలు వేసుకుని బాయిల్ అయిన తర్వాత నిమ్మకాయ పిండుకొని తాగితే చాలా టేస్ట్ బాగుంటుంది. పెరుగు ఉప్పు కలుపుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. మంచి ప్రోటీను. డైట్ చేసే వాళ్ళకి నైట్ టైం కానీ కొంచెం చాలా ఒక గ్లాసు తాగితే చాలు, కడుపు అనేది ఫుల్ అయిపోతుంది అనమాట. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. షార్ట్స్లో ఉంటుంది, మీకు డీటెయిల్గా కావాలంటే చూడండి. ఇక్కడైతే నా పనికి వచ్చేసాను అనమాట. నేను క్లీనింగ్ అని చెప్పాను కదా, వీక్లీకి నా క్లీనింగ్లు మొత్తం 3 రకాలుగా ఉంటాయండి. వీక్లీ క్లీనింగ్ ఒకటి, మంత్లీ క్లీనింగ్ ఒకటి, 6 మంత్స్ క్లీనింగ్ ఒకటి, అలా ఉంటుంది అనమాట నా క్లీనింగ్ అనేది. ఎందుకంటే అలా స్టెప్స్ వైజ్గా పెట్టుకున్నది ఈజీగా ఉంటుందన్నమాట మనకు చేసుకోవడానికి కూడా. ఇల్లు కూడా ఎప్పుడు నీట్గా ఉంటుందన్నమాట ఈ 3 రకాలుగా ఫాలో అయితే. ఎక్కువ బర్డెను అవ్వదు, అలా అని అసలు చేయకుండా ఉండడం కూడా కాదనమాట. Weekly cleaning, monthly cleaning, 6 months cleaning అవి ఏంటనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అవి చేసేటప్పుడు కూడా మీకు వీడియో తీసి అప్లోడ్ చేస్తాను. వీక్లీ క్లీనింగ్ అంటే బుధవారం బుధవారం చేసేదన్నమాట. చెప్పాను కదా, గురువు శుక్రుడు శనివారాలు 3 రోజులు నేను పూజ చేసుకుంటాను. నాన్ వెజ్ తిను, ఇల్లు కూడా నీట్గా ఉంటుందన్నమాట. అంటే ఇంకా 3 రోజులు నాకు పీరియడ్స్ వస్తే తప్ప ఇంకా నాన్ వెజ్ తేవడం కానీ ఇంకా ఎలాంటివి అయితే ఉండవన్నమాట. ఇంట్లో నీట్గా ఉంటుంది. అందుకని చెప్పి 3 రోజులకి సరిపడా బుధవారం మాత్రం నేను క్లీనింగ్ అనేది చేసుకుంటాను. ఎలా చేసుకుంటాను అనేది మీకు ఆల్రెడీ చూపిస్తున్నాను నేను. జస్ట్ ఎక్కడెక్కడ నీట్గా సర్దడము, పై పైన అన్నీ క్లాత్ తీసుకుని పొడి క్లాత్ నీట్గా తుడుచుకుని పెట్టుకోవడం అనమాట. మనం డబ్బాలు ఎప్పుడన్నా బాక్సులు కానివ్వండి, అలా పప్పు డబ్బాలు అవన్నీ కూడా అవసరం తీసినప్పుడు కొంచెం గజిబిజిగా అటు ఇటు చేసుకుంటూ ఉంటాం అనమాట. ఎక్కడిదక్కడ మ్యాక్సిమం పెట్టేస్తాను. కాకపోతే కంగారులో తీసినా లేదంటే కదిలినా చేసినా అవన్నీ కూడా తీసి ఒకసారి ఆ అల్లమార వరకు అలా కింద తుడిచేసేసుకుని మళ్ళీ ఒకసారి బూజు లాంటిది అలా ఏమన్నా ఉందేమో క్లాత్తో అటు ఇటు కొట్టి పైన మూతల మీద కొంచెం అప్పుడప్పుడు దుమ్ము పడుతూ ఉంటుంది కదా, దుమ్ము అనేది మాత్రం పైన తుడిచేసి మళ్ళీ నీట్గా దేని ప్లేస్లో అదైతే అలా తుడిచేసి పైన దేని ప్లేస్లో అది నీట్గా అయితే పెట్టేస్తాను అనమాట. ఇలా పెట్టడం వల్ల ఏంటంటే మనకి డైలీ తీసిన ఏమన్నా అలాంటివి ఉన్నా కూడా పోతాయి అన్నమాట. అలా తీయడం వల్ల, అలా చేసుకోవడం వల్ల కూడా కొంచెం నీట్గా ఉంటుంది చూసుకోవడానికి, అంతే. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ప్రతి రూము అలాగే చేస్తానన్నమాట. ఇప్పుడు ఫ్రిడ్జ్ పైన కానీ, టేబుల్ పైన కానీ, బీరువా కానీ అలా జస్ట్ ఒక పొడి క్లాత్ పెట్టుకుని నీట్గా తుడుచుకుంటూ వచ్చేస్తా. కంటికి కనపడినంత వరకు మొత్తం క్లీన్ చేసేసుకుంటాను. అదొక సాటిస్ఫాక్షన్ అనమాట. క్లీనింగ్ అయిపోయింది ఈ వీక్కి అన్న సాటిస్ఫాక్షన్ అయితే ఉంటుందన్నమాట. అలా చేసుకోకుండా ఎక్కడిదక్కడ వదిలేసి కింద కింద తుడిచేసి ఊడ్చేసి అలా నాకైతే నచ్చదనమాట. ప్రతి అర్ర అర్ర ప్రతి అల్మారా కూడా నేను ఇంచు ఇంచుతో సహా మొత్తం అయితే క్లీనింగ్ అనేది చేసుకుంటాను అనమాట. ఇంకా అల్మార్ వర్క్ అయితే తుడిచేసాను. పొద్దున కడిగిన అంట్లు సర్దుకుంటున్నాను అనమాట. ఇప్పుడు కడగాలి కదా మళ్ళీ అని చెప్పనేసి ఇటు సైడ్ అల్మార్ అయిపోయింది, ఇటు సైడ్ ఆ రెండు ర్యాకులు అయిపోయినాయి. కింది అయితే సర్దుతున్నాను. కట్టలు అయితే వేస్తాను అనమాట. ఎందుకంటే మాకు చాలా డస్ట్ వస్తుందండి. సమ్మర్ అయితే మరీ దారుణంగా వస్తుంది మాకు డస్ట్ అయితే, బొగ్గులాగా నుసులాగా. అంటే ఇక్కడ మాకు స్టీల్ ప్లాంట్ దగ్గరగా ఉండడం ఒకటి, మెయిన్ రోడ్ ఒకటి దగ్గరగా ఉండడం వల్ల మాకు దుమ్మంతా ఎక్కువ పడిపోతుంది అనమాట మాకు ఇంట్లోనే. సో అందుకనేసి నేనైతే అలా క్లీనింగ్ అనేది చేసుకుంటాను. అలా ఉన్నా లేకపోయినా కూడా మీరు కూడా అలా క్లీన్ చేసుకుంటే మనకు ఇల్లు చూడడానికి నీట్గా ఉంటుంది. ఎప్పటికప్పుడు ఈ రోజే కడిగి సర్దుకున్నామా అన్న ఫీలింగ్ వస్తుంది, మైండ్ ప్రశాంతంగా ఉంటుంది, పిచ్చి పిచ్చిగా ఉండదన్నమాట. ఇప్పుడు మనకి ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి ఇంట్లో వస్తువులు ఎక్కడక్కడ లేకుండా పిచ్చి పిచ్చిగా ఉంటే కొంచెం చిరాకు అనేది వస్తుంది. పిల్లల మీద అరవడమో, మనకే చిరాకుగా ఉండడమో అలా అవుతూ ఉంటుంది కదా. అందుకని అలా లేకుండా ఏ రోజుకి ఆ రోజు మ్యాక్సిమం 90% ఎప్పుడు పని అప్పుడు చేసేసుకుంటూ వీక్లీ ఇలా ఒకసారి క్లీన్ చేసుకున్నామంటే మనకు పీస్ఫుల్గా ఉంటుంది అనమాట. ఇంట్లో ఆహా ఎక్కడికక్కడ నీట్గా ఉంది అన్న సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అనేది చాలా ఉంటుంది అనమాట. అలా ఉంటే మనకు సగం బలం అదే అవుతుందన్నమాట. నెక్స్ట్ పని కూడా ధైర్యంగా ఓపికగా చేసుకోగలుగుతాము, హ్యాపీగా చేసుకోగలుగుతాము అనమాట. అయితే ఇక్కడ అంట్లయితే సర్దేస్తున్నాను. ఇప్పుడు అంట్లు ఉన్నాయి కదా, ఇవి మార్నింగ్ తిన్నవి అవన్నీ కూడా సర్దేసి కొంచెం కిచిడి ఉంది ఈరోజు, పప్పు కిచిడి, అదే దాల్ కిచిడి చేశాను నేను. కర్రీ కూరగాయలు ఏం లేవు అనేసి దాల్ కిచిడి అయితే చేశాను. అది మీకు కూడా షార్ట్స్లో అప్లోడ్ చేస్తాను, ఎవరైనా కావాలనుకుంటే చూడండి. ఇప్పుడు కూరగాయలు లేనప్పుడు లేదా పిల్లలకి కూడా చాలా బలము, పప్పులు అవి వేస్తాం కాబట్టి, నెయ్యి వేస్తాం కాబట్టి చాలా బలం అనేది ఉంటుంది. అన్నీ షార్ట్స్లో అప్లోడ్ చేస్తున్నాను, షార్ట్స్లో చూడండి అని అంటున్నాను అని అనుకోకండి. ఎందుకంటే నాకు ఒకసారి షార్ట్లో అప్లోడ్ చేసింది లాంగ్ వీడియోలో కూడా పెడితే రీయూజ్డ్ కంటెంట్ వచ్చిందనమాట. ఓన్లీ అది ఒక ఫోనే కాబట్టి లాంగ్ వీడియో వచ్చేటప్పటికి హారిజెంటల్గా వీడియో తీయాలి, షార్ట్ వచ్చేటప్పటికి వర్టికల్గా వీడియో తీయాలి. అది ఇందులో వాడతాం, రెండు రకాలుగా తీయడం అయితే అవ్వదు కదా, అడ్డంగా నిలువుగా. సో నిలువుగా మెయిన్ షార్ట్ కాబట్టి షార్ట్లో అప్లోడ్ చేస్తాను. ఆ షార్ట్లో చూడండి, ఏ రోజుకి ఆ రోజు అప్లోడ్ చేస్తాను అనమాట. సో ఇక్కడైతే నేను గిన్నెలు అయితే అన్నీ ఖాళీ చేసేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు కడుగుదాము అని చెప్పనేసి. ఇక్కడ కౌంటర్ టాప్ కూడా నీట్గా తుడిచేస్తాను అనమాట. అయితే.
అలా ఎప్పటికప్పుడు మ్యాక్సిమం తుడుచుకున్నా కానీ కడిగితే అదొక ఇంకేమైనా జిడ్డు మనకు కనపడనన్నీ కూడా పోతాయి కాబట్టి అలా అయితే క్లీన్ చేసుకుంటాను. ఆ పైన క్లాత్ కూడా, క్లాత్ కాదు సారీ, ఆ కవర్ కూడా తుడిచేసుకుంటాను అనమాట నేను, నీట్గా ఉంటుంది అని చెప్పనేసి. తర్వాత అయితే నేను ఇక్కడ చాక్ పీస్ అయితే గీసుకుంటాను అనమాట, చీమలు అవి రాకుండా. సమ్మర్ కదా, చీమలు బాగా ఎక్కువైపోయినాయండి. దారులు దారులు ఇంత బారు లైన్ క్యూలో వచ్చేస్తాయి అన్నమాట. అసలు ఏదో ఉన్నట్టు ఏదో దాచుకున్నట్టు వచ్చేస్తాయి, అసలు పిచ్చ పిచ్చగా దూరేస్తున్నాయి అనమాట చీమలు. అందుకే చీమలు చాక్ పీస్ వచ్చిన తర్వాత రాస్తే అవి అనవసరంగా చనిపోతాయి. అదే ముందే రాసేసుకున్నామంటే అనవసరంగా వాటి ప్రాణం పోదు కదా అని చెప్పనేసి అలా క్లీన్ చేయగానే అయితే నేను చాక్ పీసు అలా గోడ మీద అలా గ్యాస్కి ఆ బారు అయితే చాక్ పీస్ అయితే చక్కగా రాసేసుకుంటాను అనమాట. ఇంకా ఆ లైన్ లైను చీమలు అనేవి రావన్నమాట నాకైతే, అదొక పెద్ద తలకాయ నొప్పి ఉండదు వాటితో. ఇక్కడ గట్టు మీద ఉండేవన్నీ కూడా నేను అల్మార్లో పెట్టి క్లీన్ చేశాను కదా, అవన్నీ కూడా యాజ్ టీజ్గా సర్దేసుకుంటున్నాను అనమాట. ఇలా వీక్లీ క్లీనింగ్ అయితే ఉంటుందన్నమాట. చక్కగా పై పైన అంతా ఓవరాల్గా బ్రీఫ్గా పై పైన అన్నీ చెక్ చేసుకురావడం అనేది ఉంటుందన్నమాట. ఇక మంత్లీ క్లీనింగ్ వచ్చేటప్పటికి మనకి లేడీస్కి మనకి ప్రాబ్లం ఉంటుంది కదా, ఆ ప్రాబ్లం అయిన తర్వాత ఈ మనం వీక్లీ క్లీనింగ్లో ఉతుకుడు సెక్షన్ అనేది ఏమి ఉండదన్నమాట. మంత్లీ క్లీనింగ్లో ఉతుకుడు సెక్షన్ ఉంటుంది. ఎందుకంటే మన ప్రాబ్లం కూడా అయిపోతుంది, ఇంటి క్లీనింగ్ కూడా అయిపోతుంది, మన క్లీనింగ్ అయిపోతుంది కాబట్టి అప్పుడైతే ఉతుకుడు సెక్షన్ ఉంటుంది. అది కూడా సేమ్ ఇలాగే పట్లు బూజులు దులిపేసి పై పైన ఇలాగే మనకు కనపడినట్టు ఒక తడి క్లాత్ పెట్టుకుని పై పైన అన్నీ తుడిచేసుకురావడము ఎప్పటికప్పుడు, అలాగే మళ్ళీ సేమ్ ఇలాగ మాప్ పెట్టుకోవడం లాంటివి చేసేస్తే మంత్లీ క్లీనింగ్ అనేది అయిపోతుంది అనమాట. అది కూడా కొంత నీట్గా ఉంటుందన్నమాట. అదేంటంటే అలమార్లు అవన్నీ తీసి కింద పెట్టి అలమారంతా తుడిచేసి ఆ పేపర్స్ ఏమన్నా ఉంటే అవి క్లీన్ చేసి వేసుకుని మళ్ళీ యాజ్ it ఈస్గా తుడిచి పెట్టేసుకోవడం, అది మంత్లీ క్లీనింగ్ అనమాట. అయితే ఇక్కడ మా పిల్లలకి ఇల్లంతా ఊడ్చుకొచ్చేసాను, ఎక్కడ సర్దేసి. మా పిల్లలైతే ట్యూషన్కి రెడీ అవుతున్నారు. రాగి జావ పెట్టాను కదా, వాళ్ళకి ఇచ్చేసి నేను తాగుతున్నాను అనమాట. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత మాప్ పెట్టుకోవాలి అని చెప్పనేసి అయితే ఇంకా వాళ్ళకైతే ఇస్తున్నాను. వాళ్ళు వాళ్ళ డాడీ కోసం ఎదురు చూస్తున్నారు అనమాట. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మాప్ పెట్టొచ్చు అనుకున్నాను. అర్థమైంది కదా, వీక్లీ క్లీనింగ్ అంటే పై పైన తీయక్కర్లేదు, అలమార్లో ఏమేమి తీయకుండా పై పైన అన్నీ తుడుచుకుని ఎక్కడక్కడ నీట్గా సర్దుకోవడము, ఇల్లు అంతా మాప్ పెట్టుకోవడము. మంత్లీ క్లీనింగ్ అంటే ఉతుకుడు సెక్షన్ ఉంటుంది, ప్లస్ అలమార్లు అవన్నీ తీసి జస్ట్ అలమారంతా పై పైన కొట్టేసి మళ్ళీ యాజ్ టీజ్గా తుడిచిపెట్టేసుకోవడము, అది మంత్లీ క్లీనింగ్ అనమాట. 6 మంత్స్కి ఉంటుంది అనమాట. అది హెవీ, ఎందుకంటే ప్రతి ఒక్కటి తోముకోవడమే మనము. ఇప్పుడు అలమార్లో ఉన్నాయి కదా గిన్నెలు, అవన్నీ కూడా నీట్గా సబ్బు సర్పు వాటర్ పెట్టుకొని శుభ్రంగా తోముకొని పప్పులన్నీ ఖాళీ చేసుకుని తోముకొని మళ్ళీ సర్దేసుకోవడం అనమాట. అది 6 నెలలకు ఒకసారి చేస్తాను నేను. అంటే సంవత్సరానికి 2 సార్లు అవుతుంది. ఒకటేమో సంక్రాంతి పండగ అవుతుంది, ఒకటేమో మళ్ళీ జూన్, జూలై, ఆగస్ట్ ఆ స్టేజ్లో అంటే పండగలు స్టార్ట్ అవుతాయి అనుకున్నప్పుడు ఆ డీప్ క్లీనింగ్ అనేది అనమాట. అది పెద్ద మెయిన్ క్లీనింగ్, డీప్ క్లీనింగ్ అనమాట. ఆ క్లీనింగ్ అనేది మొన్న నాకు రీసెంట్గా అయిపోయింది, పండగ అయిన తర్వాతే అయ్యింది. ఎందుకంటే మాకు టైల్స్ వేశారు కదా, అప్పుడు ఇల్లంతా సిమెంట్ వరకు సిమెంట్ పడిపోయింది, అసలు బాగాలేదు, అసలు ఏమాత్రం బాగాలేదు. అందుకనేసి మొన్న నేను ఫిబ్రవరిలోనే ఆ మంత్లో మాకైతే టైల్స్ వేయడంతో నేను డీప్ క్లీనింగ్ అనేది ఈసారి పండగ అయిన తర్వాత చేసుకున్నాను అనమాట. డీప్ క్లీనింగ్ అయిపోయింది. అలా అయితే చూడండి, పని ఉన్నప్పుడు ఇలాంటివి కూడా విసిగిస్తూ ఉంటాయి అనమాట. మాప్ స్టిక్ అది ఊడిపోతుంది, బాగా ఇబ్బంది పెట్టేస్తుంది. అది ఒకటి స్టిక్ లూజ్ అయింది కానీ మాపు బాగానే పడుతుంది, అది బాగానే ఉంది. ఇది monthly cleaning, weekly cleaning, 6 months deep cleaning అనేది మీకు అర్థమైంది కదా. అలా చేసుకుంటే మన ఇల్లు ఎప్పుడు కూడా నీట్గా ఉంటుందన్నమాట, అసలు ఎలాంటి వంక కూడా ఉండదు. ఇంకొకటి ఏంటంటే మా ఇంటికైతే నేనే వేసుకుంటాను రంగులు కూడా, పెయింట్లు కూడా, తలుపులు కూడా మొత్తం నేనే వేసుకుంటాను. ఇది ఇంకో వీడియోలో చేస్తానులేండి, ఎందుకంటే గుమ్మాలకి డిజైన్ ఒకటి బ్యాలెన్స్ ఉండిపోయింది, అప్పటి నుంచి వేయలేదు, వేయాలి. అవి వేసినప్పుడు మీకు డీటెయిల్గా వివరంగా చెప్తాను ఎలా వేసుకుంటే బాగుంటుంది, పెయింట్ వాళ్ళతో పని లేకుండా మనమే హ్యాపీగా వేసుకోవచ్చు అనేది కూడా ఇంకో వీడియోలో మీకు నేను షేర్ చేస్తాను అనమాట. ఇక్కడైతే మా పిల్లలు ట్యూషన్కి వెళ్ళిపోయారు. మళ్ళీ జస్ట్ ఒకసారి చీపురు పెట్టి చీపురు తుడిచేసి మాప్ అయితే పెట్టుకుంటున్నాను నేను. అమ్మయ్య, మాప్ పెట్టేసాను, ప్రశాంతంగా కూర్చుందాం కొంతసేపు, ఎక్కడక్కడ సర్దేసుకున్నాను అని అనుకునే టైంకి నాకు ఇంకా పని ఉందండి. అదేంటంటే పూజ సామానం కూర్చునే అవకాశం అయితే లేదనమాట. పూజ సామానం తోముకోవాలి, ఇవన్నీ సర్దుకోవాలి, అదంతా కూడా కంప్లీట్ అయిపోయి రైస్ వండేసాను. మా హస్బెండ్ వచ్చారు, నేను ఆయనతో అన్నాను ధూప్ స్టిక్కులు అవి ఏం లేవు వెళ్ళి తెచ్చుకుందాం అనేసరికి సరే వెళ్దాము, పాత ప్లేస్ ఒకటి ఉంది మాకు, అది మీకు షేర్ చేస్తాను చూడండి. మా వైజాగ్లో మొత్తం రోడ్లన్నీ మీకు చూపిస్తాను. ఇది డైమండ్ పార్క్ అంటారనమాట. ఇక్కడ డైమండ్ పార్క్ ఇది. సాయిరామ్ పార్లర్ చాలా పాపులర్ అనమాట. ఇలా మార్కెట్ మొత్తం మీకు చూపించడానికే వెళ్తున్నాను మ్యాక్సిమం. ఇది LIC road అంటారు అనమాట. ఇక్కడ టెడ్డీ బేర్స్ అన్నీ చాలా అంటే చాలా బాగుంటాయి కూడా, కాస్ట్లు కూడా ఎక్కువగానే ఉంటాయిలేండి, అంత తక్కువే ఉండవు. ఇది ఓల్డ్ LIC అనమాట. ఇక్కడ రోడ్లు కూడా మీకు చూపించినట్టు ఉంటుంది. కాకపోతే ఇక్కడ మేము కొన్న ధూప్ స్టిక్కులు అవైతే అంత నాకు స్మెల్ అని అనిపించవు. నార్మల్గా గాయత్రి అవి తెలిసిందే కదా, కప్పు తపస్వి అని కప్పు ధూప్ స్టిక్కులు అవన్నీను, షాపింగ్ మాల్స్ ఇవన్నీ, లక్కీ, ఆర్కే, ట్రెండ్స్ అవన్నీ అనమాట. అయితే అవి నాకు అంత స్మెల్ అనిపించవండి. ఇప్పుడు నేను మీకు షేర్ చేస్తాను, ఫోటో కూడా పెడతాను. ఇవైతే మాత్రం సూపర్ స్మెల్ అనమాట. మా రోజు మార్నింగ్ వెలిగిస్తే అవి నెక్స్ట్ డే మార్నింగ్ వెలిగించే వరకు కూడా స్మెల్ అలాగే వస్తాయి అన్నమాట. అంత బాగుంటుంది, ఇల్లంతా కూడా ఆ ఫ్రేగ్రెన్స్ నిండిపోతుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు వీడియోలో యాడ్ చేస్తాను ఇప్పుడు నేను, చూడండి.
ఇదిగో ఇవి చూసారు కదా, ఇవే నేను తెచ్చుకున్నాను అనమాట. బ్లూ బర్డ్ అనేది ఇదొకటి, కస్తూరి అని ఇదొకటి, అమృత అని ఉంటుంది. చాలా బాగుంటుంది అసలు, స్మెల్ అయితే సూపర్ ఉంటుంది. ఇవి ఈ ఫస్ట్ చూపించినవి అయితే నేను యూజ్ చేశాను. బ్లూ బర్డ్ అయితే కొత్తగా తీసుకున్నాను ఈసారి అయితే నేను. ఇక్కడ వచ్చేసి సాంబ్రాణి భలే స్మెల్ వస్తుందండి, చాలా బాగుంటుంది అసలు. ఒక గుడిలాగానే ఉంటుంది మనకి, అమ్మవారి గుడిలానే ఉంటుంది అనమాట. సాంబ్రాణి వేస్తే ఇల్లు మొత్తం అలాగే వస్తుంది. అది వచ్చేసి నెయ్యి ప్యాకెట్, ఈ బెల్ కంపెనీ అనమాట. ఈ ఫర్ you అనేది, ఈ బెల్ అనేది నేను ఇప్పుడే ట్రై చేస్తున్నాను. వాసన ఎలా ఉంటుందో చూద్దాంలే, ఈసారి కొత్తగా ట్రై చేద్దాము అని చెప్పనేసి రెండు తీసుకొచ్చాను. నా మోస్ట్ ఫేవరెట్ అయితే ఇవేనండి. అసలు నాకు చాలా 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 ఇష్టమైనవి కూడా ఇవి. అమెజాన్లో కూడా ఉన్నాయన్నమాట, ఆర్డర్ చేసుకోండి, చాలా బాగుంటుంది స్మెల్. ఒకసారి ట్రై చేయండి, మీరే నాకు రిటర్న్ చెప్తారనమాట, అంత బాగుంటుంది స్మెల్ మాత్రం. ఆ పొడి వస్తుంది కదా మనం ధూప్ స్టిక్ కాల్చిన తర్వాత, ఇవి స్టిక్స్ లాగా ఉంటాయండి, బలపల్లాగా ఉంటాయి అనమాట. రౌండ్గా కిందగా ఏమి ఉండవు, బలపల్లాగా ఉంటాయి అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది, మీరే చెప్తారు నాకు స్మెల్ అనేది. మనం కాల్చిన తర్వాత పొడి వస్తుంది కదా, పొడి కూడా స్మెల్ వస్తుంది అనమాట, ఎంత బాగుంటుందో. ఇదంతా పూర్ణ మార్కెట్ అనమాట. అసలు పూర్ణ మార్కెట్, వైజాగ్లో పూర్ణ మార్కెట్ జగదాంబ తెలియని వాళ్ళు అయితే ఎవ్వరు లేరనమాట. ఇది పూర్ణ మార్కెట్. మేము వెళ్ళే షాపు కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను మీకు. అక్కడ లాస్ట్లో మీకు కనిపిస్తుంది రెడ్గా ఒక చిన్న లైటింగ్ లాగా కనిపిస్తుంది, ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఆ షాప్ అనమాట మేము వెళ్ళేది. చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా ఐటమ్స్ ఉంటాయి అన్నమాట అక్కడ షాప్లో. ఇదిగో ఇదేనండి షాపు, శ్రీ వాసవి అని ఉంటుంది పైన షాప్ నేము, శ్రీ వాసవి. వైజాగ్లో ఎవరన్నా ఉన్నారంటే పూర్ణ మార్కెట్లో ఓం వాసవి అనే షాప్ ఉంటుంది. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. లోపల చూసారా, పూజకు సామాన్ కావాల్సిన అన్ని ఐటమ్స్ ఉంటాయన్నమాట. షాప్ క్లోజింగ్ టైంలో వెళ్ళాం మేము నైట్, అందుకే అంత ఫాస్ట్ ఫాస్ట్గా తీసుకొచ్చేసాను అనమాట. ఇది షాప్ అయితే ఇలా ఉంటుంది. అన్ని ఐటమ్స్ మనకి పూజలో కావాల్సిన పుట్ట మన్నుతో సహా మొత్తము ఉంటాయన్నమాట. అన్నీ A to Z అన్నీ ఉంటాయి పూజకి సంబంధించి. చాలా బాగుంటుంది. వైజాగ్లో ఉండే వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి ట్రై చేయండి. ఇవి మాత్రం ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోండి, స్మెల్ మీకే నచ్చుతుంది. ఇల్లంతా కూడా మంచి వాసన వస్తుంది అనమాట. అవి వెలిగినా గనుమైపోయి కొండెక్కినా కూడా చాలా అంటే చాలా మంచి స్మెల్ వస్తుంది అనమాట. ఇంకా మేమైతే రిటర్న్ అయిపోయామండి ఇంటికి వచ్చేసి. మళ్ళీ భోంచేసేసాం మేము. భోంచేసేసి నేనైతే మళ్ళీ క్లీన్గా గిన్నెలు అవన్నీ అయితే క్లీన్ చేసేసుకున్నాను. రేపు మార్నింగ్కి బట్టలు ఉతకాలి రేపు ఉన్నాయని చెప్పనేసి గిన్నెలు అయితే ఈ నైటే క్లీన్ చేసుకున్నాను. టైం వచ్చేసి 10:50 అంటే 11 అవుతుంది. ఇప్పుడు వీడియో అంతా ఎడిటింగ్ చేసుకోవాలి, ఫ్రెష్ అయ్యి ఇప్పుడు పడుకోవాలన్నమాట నేను. అదండి ఈరోజు వీడియో. మీకు ఎలా అనిపించింది? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్ చేయండి. అబ్బా మీకు ఇలాంటి మంచి మంచి విషయాలు ఎన్నో నేను చెప్తాను, నాకు తెలిసినవి. మీ సపోర్ట్ ఉంటేనే కదా మేము చెప్పగలము. వీడియో నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ కలుద్దాం, అంతవరకు బాయ్ బాయ్.